విజయనగరం జిల్లా కేంద్రంలోని బొండాడ వీధి శ్రీ కామాక్షి అమ్మవారి దేవస్థానం కళ్యాణ మండపంలో విశ్వ బ్రాహ్మణ యూత్ అసోసియేషన్ అనుబంధ మహిళా విభాగం ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మహిళా విభాగం అధ్యక్షురాలు కందికుప్ప సునీత మాట్లాడుతూ ఉచితంగా కళ్ళు, దంతపోటు, రక్తపోటు, గుండె సంబంధిత పరీక్షలు నిర్వహించినట్లు తెలిపారు. పట్టణంలోని పుష్పగిరి ఆసుపత్రి, వి డెంటల్ కేర్, విశాఖపట్నం కేర్ ఆసుపత్రుల సహకారంతో ఈ ఉచిత వైద్య శిబిరం నిర్వహించామన్నారు. కాగా ఈ శిబిరానికి స్థానికుల నుండి అనూహ్య స్పందన లభించింది. పరీక్షల అనంతరం ఉచితంగా మందులను అందజేశారు. ఈ కార్యక్రమంలో doctor A Ajay, doctor D S V Veni, youth association అధ్యక్షులు అనుపోజు విజయ్ కుమార్, సంఘం కార్యదర్శి తోలేటి ఝాన్సీరాణి, ఉపాధ్యక్షులు నాగుమల్లి సత్యలక్ష్మి, శ్రీనివాసరావు, మోహన్ తదితరులు పాల్గొన్నారు.
విశ్వబ్రాహ్మణ్ యూత్ అసోసియేషన్ అనుబంధ సంస్థగా మా మహిళా విభాగాన్ని శ్రీ అనుపోజు విజయ్ కుమార్ గారు స్థాపించడం జరిగింది. అందులో భాగంగా మొట్టమొదటిసారిగా ఈ ఉచిత వై వైద్య శిబిరం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. గుండె సంబంధిత ప పరీక్షలు, బీపీ, షుగర్ ఈ మొదలైన పరీక్షలన్నీ ఉచితంగా చేస్తున్నాం పేదవాళ్ళకి. అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచున్నాము.
విశ్వబ్రాహ్మణ యూత్ అసోసియేషన్ అనుబంధ సంస్థ మహిళా విభాగం నుంచి ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయించడం కూడా జరిగింది. ఈ ఉచిత వైద్య శిబిరంలో కంటి పరీక్షలు, దంత పరీక్షలు, గుండె సంబంధిత పరీక్షలు, ఎముకల తాలూకా పరీక్షలు, బీపీ, షుగర్, జనరల్ చెకప్లు అన్నీ ఏర్పరచడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అందరూ వినియోగించుకోండి.